మాకు సన్నిహితుడు, శ్రేయోభిలాషి అయినటువంటి నాగలం వెంకన్న గారు వారి తండ్రి జ్ఞాపకార్థం గత 25 సంవత్సరాలుగా ఈ వేసవి కాలంలో అంబలి కేంద్రాలను నడిపిస్తూ ఉన్నారు. ఇది 25వ సంవత్సరం. 24 సంవత్సరాలుగా వరుసగా రోజు 500 నుంచి 1000 మందికి సరిపడు అంబలిని తయారు చేయించి ఆకలున్న వారికి, దాహమైన వారికి, అవసరమున్న వారికి ఎవరైనా సరే ఆ ఊరు ఈ ఊరు, ఆ కులం ఈ కులం, ఆ మతం ఈ మతం, ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ఎవరికైతే అంబలి తాగాలని ఉందో, కడుపు నింపుకోవాలని ఉందో, దాహం తీర్చుకోవాలని ఉంటుందో వారందరి కేంద్రంలో ప్రతినిత్యం ఈ వేసవి కాలంలో ఈ అంబల్ని సరఫరా చేస్తున్నారు. నాగలగం గిర్మయ్య గారు మన ఊరి పెద్ద. వారు మన మధ్యలో లేకపోయినా వారి కొడుకు వెంకన్న గారు వారి తండ్రి జ్ఞాపకార్థం ఈరోజు ఇక్కడ అంబలి కేంద్రాన్ని ప్రారంభించడం వారిని మనస్ఫూర్తిగా వెంకన్న గారిని అభినందిస్తా ఉన్నాను.